జై మహాకాల్ భైరవ్, హరహర మహాదేవ్. ఈరోజు వీడియో దీని విశిష్టత గురించి నేను చెప్తా, మీరు వినండి, సావధానంగా వినండి సాధకులారా, మీకు చెప్తాను నేను. ఇది ఉచ్చిష్ట చాండాలిని. ఈ అమ్మవారు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎట్లా అంటే నీకు ఏ విధానంగా తొందర అతి శీఘ్రంగా వచ్చే దేవత ఈమె. అతి శీఘ్రంగా అంటే అతి శీఘ్రంగానే విద్య అంత తొందరగా వస్తుంది. కొన్ని విద్యలో ఏమో కొన్ని విధానాలు తెలుసుకోవాల్సి వస్తుంది, దానికి పెట్టవలసిన విధానాలు వేరుంటాయి. ఈ విద్య ఆ విధానం కాదు, ఈ విద్య వేరు, ఈ విధానానికి పెట్టవలసిన విధానాలు వేరుంటాయి. ఈ అమ్మవారు శీఘ్రంగా ఉంటుంది. ఈ అమ్మవారు చాలా అద్భుతంగా కనబడుతుంది. కానీ భయపడొద్దు సాధకులారా. సిద్ధి ఫస్ట్ చేసుకునే ఉన్నోళ్ళకి ఇటువంటి ఈ సాధకులకి ఇది వర్తించేది. అప్పుడు మనకు అమ్మవారితోని పని అయితలేదు అన్నప్పుడు ఈ ప్రయోగం మనం చేయవలసి ఉంటుంది. అప్పుడు మనం ప్రయోగం చేస్తే ప్రతి ఒక్క పని జరిపించేదే చాండాలిని, ఉచ్చిష్ట చాండాలిని. ఉచ్చిష్ట చాండాలిని అంటారు గురువుగారు. ఇలా మరి ఉత్తిష్టంగా అంటే ఎంగిలితోనే అంటే కాదు, కాదు, కాదు. ఇక్కడ ఎంగిలి అని నేను చెప్పలేదు. ఈ అమ్మవారు ఉచ్చిష్టంగా చాండాలిని అని అంటారు. ఈ మీ విధానము వేరు. ఈ విద్య తీసుకున్న వాళ్ళకు దీని పరిపూర్ణం గురించి నేను పూర్తిగా చెప్తా. దీని మంత్రము నేను ఎప్పుడు కానీ చెప్పినా మంత్రం అనేది లైవ్లో ఇవ్వదలుచుకోలేదు నేను. మీరు చెప్తే నేను, మీరు అడిగితే నేను చెప్తా. దీని విధానం ఏంది తెలుసుకుంటే తొందరగా శీఘ్రంగా పనిచేస్తుంది. ఇప్పుడు మనకు కావాల్సిన పనులు నెరవేర్చుకునేందుకు ఈ అమ్మవారితో శీఘ్రంగా నెరవేర్చుకోవచ్చు. మనల్ని ఏం భయపెట్టది, మనల్ని ఏం చెయ్యది కూడా. మనం చేసే పని మనం చేసుకోవచ్చు. ఇది తల్లి భయంకరంగా ఉన్నదని చంపుకోం కదా. తల్లిని ఏ విధానంగానైనా మనం మనల్ని కన్నప్పుడు, తల్లి కన్నప్పుడు తల్లికి మనం భయపడవలసిన అవసరం లేదు కదా. ఇది కూడా సేమ్ అంతే కదా, ఏమీ చేయదు. ఎవరిని నువ్వు తీసుకున్న విధానం, తీసుకునే విధానాన్ని బట్టి చేసుకునే విధానం. గురువు దగ్గర ఉన్నప్పుడు చేసుకుంటే దాని విధానం ఎట్లా చేసుకున్నా కానీ అది జరుగుతుంది. సేమ్ అంతే, ఏం లేదు ఇలా. అయ్యో ఏమో అవుతుంది, ఏమో జరుగుతుంది, ఏది కాదు. మనకు పనులు ఏ విధంగా చేసుకోవాలో ఆ విధంగా చేసుకుంటే మనకు శీఘ్రంగా పనులు అవుతుంది. ఈ కాలం కలికాలం, కలికి వరం ఇచ్చిండు దేవుడు, ఆనాడే ఇచ్చిండు దేవతలు రామని. ఏమొస్తాయి గురుగారు? ఈ విధానాలున్నాయి. విధానం ఎంచుకొని చేసుకుంటూ పని శీఘ్రంగా ఎలా తీసుకుంటే అయిపోతుంది. మనం ఇప్పుడు ఉన్న కష్టాలలో మనం ఉన్నామంటే కష్టాల నుంచి బయటపడేది ఈ విధానం. జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్.